ఆగండి ప్లీజ్. అన్న శంకరన్న ముందుకు రాడు. స్లోగన్స్
మాట్లాడితే వెనక ఐదు ఆరుగురు ఉండాలి. అందరు ఉన్న అందరు ఈయనే ఉంటే ఎట్లయితది? జై కాంగ్రెస్! మున్సిపల్ అక్రమాలకు వెంటనే, మున్సిపల్ అక్రమాలకు ప్రభుత్వం ఉండి వైఖరి, కాంగ్రెస్ కౌన్సిలర్ల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి. We want justice. We want justice. We want justice. Congress కౌన్సిలర్ల వైఖరి, కాంగ్రెస్ కౌన్సిలర్ల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి, కాంగ్రెస్ కౌన్సిలర్ల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి.
ఎందుకు వస్తున్నారు? ఎక్కడ వాళ్ళకి రాగాలి ర్యాలీ ఆగినప్పుడు మీ ముందర ఆగినప్పుడు రాలే.
ప్రజల కళ్ళల్లో దీపమై, అభివృద్ధికి రూపమై.
షూటింగ్ ఏం లేదు అలా ఉంటదే ఉంటది.
ఇక్కడ జరగమంటారా? ఆడ జరగమంటారా? జరగండి రా అమ్మ. చూడండి నాన్న, ఒక్కడన్నా జరుగుతుంది నాన్న.
నాగమల్లి.
బాగానే ఆడదాపురు సౌండ్.
ఆటో గేట్ కదా బాబు, ఎందుకు నిలబడ్డారు? మీరు కూర్చోండి. కౌన్సిలర్లు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మున్సిపల్ కౌన్సిలర్లు ఇక్కడ.
తోఫిక్ సాయంత్రం కూడా నాకు పైన రావాలి, పైన రావాలి. అదే.
20 వార్డులు ఉన్నాం. దగ్గర దగ్గర 40% మనం ఉంటే 60% వాళ్ళు ఉన్నా సరే సరైన న్యాయం చేయట్లేదనే ఉద్దేశంతో ఇది వచ్చింది. వాళ్ళ ఫండ్ కాదు, స్టేట్ ఫండ్ కాదు వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వచ్చింది. ఎప్పుడు అధికారంగా వచ్చే ఫండ్ వచ్చింది. ఆ ఫండ్ను కూడా వారిని నిరంకుశంతో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎవరు వర్కింగ్ కమిటీ లేదు, మీటింగులు లేవు, ఏమీ లేవు. ఏమీ లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాటిలలో వాళ్ళు పెట్టేసుకొని ఒక వాటిలో 40 లక్షలు 30 లక్షలు అట్లా పెట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. కనీసం మీటింగ్ మమ్మల్ని పిల్లలు కూడా పిలవలేదు. వాళ్ళంతటా వాళ్ళే ఎజెండా రాశారు, ఎవరింటికి వాళ్ళు పంపించేశారు. వీటన్నిటి గురించి క్లుప్తంగా చెప్తాం, ఒక 5 నిమిషాలు సహకరించండి మాకు.
చాలా అస్తవ్యస్తంగా ఉన్నదనే విషయం మనందరికీ తెలుసు. ఈరోజు మనం ఇన్ని రోజులు కూడా కరోనా తోటి ఇబ్బంది పడతా ఉంటే, కూలి దొరక్క, మనకు జీవనోపాధి లేక ఇబ్బంది పడతా ఉంటే టిఆర్ఎస్ నాయకులు మనకు కట్టిన పన్నులతోటి వచ్చిన డబ్బులతోటి ఎంజాయ్ చేస్తున్నారనే విషయానికి ఈ మహాధర్నా పెట్టడం జరిగింది. ప్రజలారా, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనందరికీ మన పట్టణానికి న్యాయం జరుగుతుంది. మనకు దుబ్బాకలో మన ప్రజలు టిఆర్ఎస్ కి బుద్ధి చెప్పినారు, అలాగే జిహెచ్ఎంసీలో బుద్ధి చెప్పినారు. కనీసంగా వీళ్ళకన్నా ఇప్పుడన్నా బుద్ధి వస్తుందేమో అని మనం అనుకున్నాం. కానీ నిన్న మొన్న మన కౌన్సిలర్లందరినీ మోసం చేస్తూ, వాళ్ళని దగా మాటలు చెప్తూ, వాళ్ళని మోసం చేస్తూ టిఆర్ఎస్ నాయకులు వాళ్ళ వాట్లలో వాళ్ళ నాయకుల ఇంట్లో ముందల, వాళ్ళ నాయకుల ఇంట్లో ముందల మనం ట్యాక్సీలు కడితే మనం పెట్టిన జీవన పోరాటంలో మనం పన్నులు కట్టిన పన్నులతోటి కేంద్ర ప్రభుత్వంతో వచ్చిన నిధులు, మనకు రాజ్యాంగబద్ధంగా వచ్చిన నిధులని వీళ్ళ వీళ్ళ సొంత తొత్తులలాగా వీళ్ళ జోబులో పెట్టినట్టు ఈయనేదో భాస్కర్ రావు ఆయన ప్రభుత్వం దగ్గర కేసీఆర్ దగ్గర కొట్లాడి తెచ్చినట్టు ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాటిలో మాకు సంబంధం లేదు, మేము టిఆర్ఎస్ వాటినే మేము అభివృద్ధి చేసుకుంటామంటాం. ప్రజాస్వామ్య విరుద్ధము ఇది, మోసపూరితము. ఎందుకంటే భాస్కర్ రావు గారికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నా మీ నుంచి, నువ్వు అభివృద్ధి చేయదలుచుకుంటే, నీ వాటిని అభివృద్ధి చేయదలుచుకుంటే, నీ వార్డు కౌన్సిలర్ని అభివృద్ధి చేయదలుచుకుంటే, నీ గ్రామ పంచాయతీలని సర్పంచ్ని అభివృద్ధి చేయదలుచుకుంటే ఫస్ట్ నువ్వు నీ మంత్రుల దగ్గర తెస్తావో, నీ ముఖ్యమంత్రి దగ్గర తెస్తావో, నీ ఫండ్ని తీసుకొచ్చుకో. కానీ మా చట్టబద్ధంగా వచ్చిన ఫండులని, రాజ్యాంగంగా వచ్చిన ఫండులని నీ ఇష్టంగా వచ్చిన వాడతా అంటే మా కౌన్సిలర్ల వెనుక ఈ ప్రజా ఉంటుందనే సంగతి నన్ను మర్చిపోవద్దు.
భాస్కర్ రావు గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి ఇక్కడి నుంచి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు దయచేసి ఇప్పటికైనా వచ్చిన మీరు పెట్టిన ఎజెండాని రద్దు చేసుకోండి. మీరు మాతో పోరాటం చేయండి. మీరు వృద్ధులకు పెన్షన్ ఇప్పియండి. ఎంతో మంది అనాథలకు ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని మోసం చేసి ఇంతవరకు ఇల్లు ఇప్పియలే. ఇది వాస్తవం కాదని మీ అందరు కూడా చేతులు ఎత్తి చెప్పాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఇల్లు ఇస్తా అంటున్నాడు. మీరు ఒక్కసారి మీ వాటిని మేము అందరు గుండెలు పెట్టి చేసుకొని చెప్పుకోవాలి. కడతా ఉన్నాం. మనం కట్టిన ట్యాక్సీలకు వెళ్ళి వచ్చిన ఫండ్ కానీ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా కేసీఆర్ పంపించిన ఫండ్స్ కావు, ఇది భాస్కర్ రావు తెచ్చిన ఫండ్స్ కావు. ఎస్సీ ఎస్టీ ఫండ్స్ అంటే ఇది ఎస్సీ సప్లాన్ ఫండ్స్. ఇది ఎస్సీ సప్లాన్ ఫండ్స్ అంటే ఏదైతే దళితులు ఎక్కువగా నివసిస్తారో దళితులు ఉన్న వాళ్ళని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు భాస్కర్ రావు గారు, మున్సిపల్ చైర్మన్ గారు ఏం చేశారు? వాళ్ళ ఇంట్లో వర్కులు పెట్టుకున్నారు. అంటే మనం చూస్తూ ఊరుకోవాలనా? ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ఒక్కసారి మీ అందరు చెప్పాలి, బిఎల్ఆర్ గారు ఎవరికైనా అన్యాయం చేసిండా? భాస్కర్ రావుకి అన్యాయం చేసిండా? మీరందరం కూడా భాస్కరరావు ఖబర్దార్, నువ్వు బిఎల్ఆర్ గారు అంటూ చూస్తాను. నేను ఇప్పటి నుంచే ఛాలెంజ్ చేస్తాను ఈ క్షణం నుంచే. నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త. నీ బెదిరిలో భయపడం. నీవేమైనా చేయదలుచుకుంటే మమ్మల్ని చంపిన తర్వాతనే, మా శవాల మించిపోయిన తర్వాతనే.
రాక్షస పాలన నడపాలని టిఆర్ఎస్ అధికారులు, టిఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంటుంది. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు కూడా కూడబలుక్కొని వారికి కేటాయించిన వార్డులలో, వారు గెలుచుకున్న వార్డులలోనే అభివృద్ధి చేయాలని, మిగతా వార్డులని మట్టి కొట్టుకుపోవాలని చూస్తున్నారు. దీనికి ప్రజలందరూ మాకు తోడుగా ఉన్నారు. చైర్మన్ గారు భాస్కర్రావు గారు, వీరికి మన మున్సిపల్ అధికారులు తొత్తులుగా వ్యవహరించి కూర్చోమంటే కూర్చోవడం, వాళ్ళు నిలబడమంటే నిలబడటం. మనకి మన కాంగ్రెస్ గెలిచిన చోట 10 లక్షలు ఇస్తే అక్కడ 20 లక్షలు, 30 లక్షలు, 60 లక్షలు, ఆ లెక్కకి ఒక అంతు పొంతు లేకుండా ఇష్టానికి ఇష్టారాజ్యం అయిపోయింది వాళ్ళది. మీరందరూ దీన్ని గమనించాలి. భాస్కర్రావు గారు ఈ రోజు ఇంత పెద్ద ప్రభంజనాన్ని మీరు చూస్తున్నారు. ఇది కొద్దిగా కొద్దిగా మాత్రమే, అందరూ కదిలితే మీరు తట్టుకోలేరు. చూడండి, ఇప్పుడు మీరు 48 వార్డులని సమదృష్టితో చూస్తేనే రేపు మా వార్డులలో మిమ్మల్ని తిరగనిస్తారు జనాలు. లేకపోతే మీ వార్డులు అభివృద్ధి చేసుకుంటాం, మా వార్డులలో అభివృద్ధి చేయమంటే మాత్రం మా జనాలు మిమ్మల్ని తరిమి తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఏడో వార్డుకి నీళ్లు ఇవ్వలేని ఈ ప్రభుత్వం, నేను గెలిచిన కాడి నుంచి 7వ వార్డు, 21వ వార్డు నీళ్ళకి ఇబ్బంది పడుతుంది అని ఎన్నిసార్లు ఇక్కడ మున్సిపాలిటీలో గొడవ చేయడం జరిగింది. ఒక్కరోజు కూడా స్పందించలేరు, ఈ అధికారులు స్పందించలేరు, ఈ ఎమ్మెల్యే చైర్మన్ గారు స్పందించలేరు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా చేయలేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
సాగుతా ఉన్నది ఈ యొక్క మిర్యాలగూడ పట్టణంలోనే. మన తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క మున్సిపాలిటీలో కూడా వివక్షత చూపిస్తలేరు. ఎమ్మెల్యే గారు మీకు చేతులెత్తి జోడిస్తాం, అన్ని వార్డులను సమానంగా చూడాలని చెప్పేసి మీ కౌన్సిలర్లందరూ కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుకు పోయి మీకు చేతులు ఎత్తి దండం పెట్టాం. అయినా సరే ఈరోజు నీకు ఇంత వివక్షత ఎందుకు? మీకు మా వార్డులో ఉన్న ప్రజలందరూ ఓటేయలేదా? మా వార్డులో ఉన్న ప్రజలందరూ మీకు పన్నులు కట్టలేదా? మీరు ఎందుకు ఇంత వివక్షత చూపుతున్నారని మేము అడుగుతా ఉన్నాం. మీరు బిఎల్ఆర్ గారిని అదేవిధంగా మా కాంగ్రెస్ నాయకులందరినీ కూడా బెదిరిస్తా ఉన్నారు. ఏం చూసి బెదిరిస్తా ఉన్నారు? ప్రజా బలం మాకున్నదే, మీకు ఒక అహంకార దాహం తప్ప. మేము మునుముందు కూడా ఈరోజు సెంట్రల్ నుంచి వచ్చిన దాదాపు 8.5 కోట్ల రూపాయలు వచ్చినాయి. సెంట్రల్ ఫండ్ తప్ప అది మా ఎంపీ గారు శాంక్షన్ చేయించిన ఫండ్ నువ్వు ఎట్లా అనుభవిస్తావు అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఎల్ఆర్ఎస్ ఫండ్ అంటే అన్ని వార్డులో కూడా ఇండ్లు కట్టుకుంటే ఎల్ఆర్ఎస్ ఫండ్ వస్తుంది. అది నీ ఒక్క వార్డేనా చైర్మన్ గారు? నువ్వు ఒక్కడి 50 లక్షల పని ఎట్లా పెట్టుకుంటావు నువ్వు? మిగతా టిఆర్ఎస్ కౌన్సిలర్లు 20 వార్డులలో ఎట్లా పెట్టుకుంటారు? అదేవిధంగా SC fund, sub plan fund కూడా సెంట్రల్ నుంచి వచ్చేదే. ఆ ఫండ్ను కూడా ఎస్సీ వార్డులలో, దళిత వార్డులలో అభివృద్ధి చేయాలి. కానీ వివక్షతో చూసుకుంటే ఈరోజు జనరల్ వార్డులలో కూడా నువ్వు పెట్టావు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు గనక అందరి వార్డులకు సమానంగా ఇవ్వకపోయినట్టయితే మేము ఎంతవరకైనా తెగిస్తాం, ఎంతవరకైనా పోరాడతాం. మేమందరం బిఎల్ఆర్ గారు, శంకర్ నాయక్ గారు ఆధ్వర్యంలో ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడతామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం
మీద ఎంత అభిమానం ఉందనేది కూడా మనందరం కూడా గమనిస్తున్నాం. ఏం జరుగుతుంది దాదాపుగా 7 సంవత్సరాల నుంచి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో? మనకి ఇదే మిర్యాలగూడ పట్టణంలో ఎన్ని వేల వచ్చినమా లేదా కాంగ్రెస్ పార్టీ నుంచి? మరి 7 సంవత్సరాల నుంచి మరి కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు. ఎవరికన్నా వచ్చిందా డబుల్ బెడ్రూమ్? మిర్యాలగూడ పట్టణంలో 48 వార్డులలో కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా వేయలేని వేస్ట్ అయినటువంటి పనికి మాలిన గవర్నమెంట్ ఇక్కడ నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇటువంటి తరుణంలో కనీసం పద్ధతులు కూడా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వీళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉందో మున్సిపల్ చైర్మన్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ, అంటే అన్ని వార్డులు సమానం కాదా? అన్ని వార్డులలో ప్రజలు లేరా? అన్ని వార్డులకు సమానంగా పెట్టకూడదా? ఇది ఎక్కడ దురహంకారం? ఇది అవమానుష్యం కాదా? అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏమైనా చేతగాని వాళ్ళకి కనబడుతున్నారా టీఆర్ఎస్ పార్టీ నాయకులకి? ఖచ్చితంగా చెప్తున్నాం, రానున్న కాలంలో కరెక్ట్ నిర్ణయాలు కనుక తీసుకోకపోతే ఎమ్మెల్యే గారు కానీ చైర్మన్ గారు ఎవరైనా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రకరకాల ధర్నాలే కాదు, నిరసనలే కాదు, ఉద్యమాలకు కూడా మేము ఖచ్చితంగా ముందుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ
నుంచి వచ్చినటువంటి అశేష జనాల అందరికీ ప్రతి
వాడు ఆ పదవిలో ఉన్నా లేకున్నా వాడు అన్ని చేసే అన్ని లంక పనులు అనే చెప్పే తెలుసు. ఏ పనులైనా సరే మహిళలు నాగలక్ష్మి మేడం కానీ చాలా మంది వార్డు కౌన్సిలర్లు ఉన్నారండి, వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మనందరం కూడా ఇదే ఖుషి పట్టుదలతో ముందుండి ఈ పార్టీని డెవలప్మెంట్ చేసుకోవాలని కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏదైనా సరే ఎలక్షన్ టైం వరకే, మిగతాది అందరం సమాంతరంగా సమానంగా ఎలాంటి గొడవలు లేకుండా అందరూ ఉండాలని ప్రతి ఒక్కరు ప్రతిజ్ఞ చేసుకుంటాం. ఎక్కడ ఎలాంటి గొడవ చేయం, అరే ఎక్కడ ఎలాంటి ఇబ్బంది పెట్టం. ఈ రోజు వచ్చేసరికి ఎందుకంత విశేషత వస్తుంది మీకు, ఎందుకు అంత వస్తుంది? మేము దగ్గర దగ్గర మున్సిపాలిటీలో వచ్చి 11 నెలలైంది. నిజంగా మా 10వ వార్డు పోవాలంటే నాకు తలకాయ ఎత్తుకోలేకపోతున్నాను. ఎందుకనంటే గెలిచిన తొందరలోనే దెబ్బ దెబ్బ వార్డులకు వచ్చి మీ వార్డులో ఏం పని ఉంది ఏం పని ఉంది 2 సార్లు రాసుకొని పోయారు వాళ్ళు. 2 సార్లు రాసుకొని పోయిన తర్వాత మేము వార్డులో పోవాలంటే ఎక్కడ తలకాయ ఎత్తాలా? నిజంగా నా వార్డులోనే నాకు భయం వస్తుంది. ఇప్పుడు 10వ వార్డుకి నేను పోవాలంటే తలకాయ ఎత్తుకోలేకపోతున్నా. అరే బిఎల్ఆర్ గారు ఇన్ని పనులు చేస్తారు, అన్ని పనులు చేస్తారు, మా వార్డుకి వచ్చేసరికి ఏం చేయలేకపోతున్నారు అని అంటే ఇక్కడ మున్సిపాలిటీకి వచ్చి ఒక లైట్ కూడా 11 నెలలైంది, ఒక లైట్ తీసుకోలేకపోయినా. ఒక లైట్ 11 నెలలైంది మేము జాయిన్ అయ్యి మున్సిపాలిటీ నుంచి ఒక లైట్ తీసుకుపోయి 10వ వార్డులో వేయించలేకపోయినా నేను. అది ఇక్కడ ఫ్లోర్ లీడర్ పరిస్థితి ఇక్కడ మిర్యాలగూడలో. అంటే కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అంత అధ్వానంగా ఉంది. ఏ రూపాయి ఖర్చు పెట్టరు. ఏ నెలలైంది డబ్బులు వచ్చి ఇంతవరకు రూపాయి ఖర్చు పెట్టకుండా కరోనా కరోనా అంటారు. ఫోన్ మీటింగ్లు అయ్యి పెట్టి క్లోజ్ చేసేసి ఇవాళ వచ్చేసరికి మొత్తం వాళ్ళ వాటిలలో మొత్తం పెట్టేసుకొని శ్మశాన వాటికలలోనే ప్రాబ్లమే, వాటిలలోనూ ప్రాబ్లమే. మరి మైనార్టీలకు వచ్చిన దీంట్లోనూ కబ్రస్థాన్లోనూ సరిగ్గా పెట్టే డబ్బులు ఎక్కడ పెట్టకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకొని, నేను ఎందుకు, నేను ముందు పోతుంటే వెనకాల వస్తుంటారు వాళ్ళు, నేను వాటర్ తోలుతున్నా అక్కడ. తెల్లారి పొద్దున గుడ్ మార్నింగ్ పెట్టారు, తర్వాత గుడ్ ఆఫ్టర్నూన్ వస్తుంది, అది కూడా వస్తుంది. నేను చెప్తున్నా గుడ్ మార్నింగ్ తర్వాత గుడ్ ఆఫ్టర్నూన్ వస్తుంది, గుడ్ ఈవినింగ్ చేస్తారు, అన్నీ చేస్తారు. మేము వెనక నుంచి ఎత్తుని ముళ్ళు పొడిచినట్టు పొలవాలి. ఇప్పుడు వాళ్ళని ఎత్తుని కనుక ముళ్ళు ఎక్కడి నుంచి పొడుస్తామో అరగదున్నేటప్పుడు దీన్ని కూడా అంతే తోలాలి మనం. అదే కనుక 7వ వార్డులో బాపూజీ నగర్లో నేను శ్మశాన వాటికలో ఇది మన బోర్ వేపిస్తారనేసరికి అక్కడ 40 లక్షలు పెట్టి పారేసారు. అంటే మేము ఎక్కడికి పోతే అక్కడికి వస్తారు వాళ్ళు. చేయిస్తాం, అందరి చేత పనులు చేయిస్తాం. ఈ 3 సంవత్సరాల మటుకు వాళ్ళని మటుకు నిద్రపోయినాయి, దీనిలో మటుకు మొహమాటే లేదు. ఎందుకంటే మేము ఏం చేసినా జనాల కోసమే. మేము మౌనంగా ఉంటున్నాం. ఎందుకు ఉంటున్నాం? నక్క కోసం వెయిటింగ్. నక్క ఎక్కడైతే పులి ఎందుకు వేటాడుతుంది? వెయిట్ చేసే వేటాడుతుంది. ఎంతో నిశ్శబ్దంగా ఉంటుంది పులి, నక్క తిరుగుతూ ఉంటుంది. పులి అవసరమైనప్పుడే మీకు కాటు తప్ప రోజు వచ్చి రోడ్డు మీద వచ్చి రోజు తన వెంట పడదు. నక్క కోసం వెయిట్ చేస్తుంటుంది పులి. మేమంతే చాలా సైలెంట్గా ఉంటాం. ఎప్పుడో దొరుకుతాం, దొరికిప్పుడు కడపడ కొనుగోలు. దానిలో మనకు మొగవాడే లేదు. మేమేదో వదిలి పెడుతున్నాం, లక్ష్మణరెడ్డి ఏదో బిఎల్ఆర్ ఫ్లోర్ లీడర్ అయినా ఏం పట్టించుకోవట్లేదు, ఏం లేదనేది కాదు. ఈ రోజు ధర్నా పిలవటానికి కూడా కారణం ఇదే. మేము ఏం చేయటం లేదని మైనస్ జనాలు అనుకుంటున్నారని మేము ఏం చేసినా కానీ జనాలకు తెలియదు. కానీ మేము వెనక నుంచి వాళ్ళని నేస్తూనే ఉంటాం. మేము కమిషనర్ గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు, ఎవరు భయపడే పనే లేదు. సస్తే రేపటికి రెండు, సస్తే రేపటికి రెండు, నాకేం భయం లేదు. భయపడేవాడిని అయితే నేను రాజకీయాల్లోకి రాను. నేను శుభ్రంగా ఏడోకాడ వ్యాపారం చేసుకుని లారీ చేసుకుంటూ కూర్చుంటేవాడిని. నేను ఇక్కడ జరుగుతున్న అన్యాయాల గురించే, ఎందుకంటే మీరు 40 సంవత్సరాల నుంచి పాలిస్తున్నారు ఏడా, 40 సంవత్సరాల నుంచి భాస్కరరావు గారు పాలిస్తున్నారు ఏడా. ఇవాళ పాలిస్తలే, 6 సంవత్సరాల్లో రాలే ఆయన. ఆ 40 సంవత్సరాల నుంచి ఉన్నాడు ఇక్కడే. ఏం జరిగినా ఆయన ద్వారా జరగాల. జానారెడ్డి గారు హైదరాబాద్ లో ఉంటారు, ఈయన మొత్తం ఇక్కడ మేనేజ్ చేస్తుంటాడు. ఈ ఇక్కడ చేసే పనులన్నీ ఆయన మంచోడు కాబట్టి మేలకుండా ఉన్నాడు. ఈయన ఏం చేసినా సరిపోతుంది ఈయన పని ఈయన చేసిండు, ఆయన పని ఆయన చేసుకుంటు. పాపం ఆయన ఇంట్లో కూర్చోబెట్టి నేను తిరుగుతున్నాడు. ఇక్కడ జరిగిన అన్యాయం ఇది. ఇది నక్క. ఆ నక్క కోసం మనం వెయిట్ చేయాలి. అంతేగాని ఎవరు తొందరపడద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాల్సినంత అవసరం లేదు. నిదానంగా నిదానంగా మన పని మనం చేద్దాం. గుడ్ మార్నింగ్ పెట్టిర్రు, గుడ్ ఆఫ్టర్నూన్ పెడతారు, గుడ్ ఈవినింగ్ పెడతారు, గుడ్ నైట్ కూడా పెడతారు. వాళ్ళు 4 పెడతారు, 4 ప్రోగ్రాంలు వస్తాయి మీకు. ఎలాంటి టెన్షన్ లేదు. ఈ 3 సంవత్సరాలు అన్నీ పెడతారు, శుభ్రంగా చేసి పెడతారు వాళ్ళు. ఏ ఇబ్బంది లేదు. మీరు ఎవరు మీరేదో అడగట్లేదనో లేకపోతే ఇంకోటి చేయటం లేదనో అనుకోవద్దు. ఇదే కనుక రేపొద్దున ఇదే సమానయం చూపిపోతే, వాటిలో కనుక సమానయం చూడిపోతే పాదయాత్ర చేస్తాం. వాటి వాటికి వాటి వాటికి పాదయాత్ర చేసి చూపిస్తాం వాళ్ళకి. సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత మేము కరెక్ట్గా 25వ తారీఖు 26వ తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసినాం. అదే రోజు కల్లా దీంట్లో సమానత్వం రాకపోతే వాటి వాటికి తిరుగుతాం. మళ్ళా ప్రతి ఒక్క వార్డుపై చెప్తాం మేము, ఇక్కడ ఉంది ఇట్లా పరిస్థితి, ఇట్లా పరిస్థితి పెట్టారు వీళ్ళు, ఈ రకంగా చేస్తున్నారు అనే విషయాన్ని మటుకు మీ అందరికీ తెలియజేస్తున్నా. బిఎల్ఆర్ బ్రదర్స్ ఎప్పుడు నిద్రపోరు, ఎప్పుడు కుక్కకు లెక్క కాపలా కాస్తూనే ఉంటారు మిమ్మల్ని. ఆ విషయం మటుకు ఎప్పుడు మర్చిపోవద్దు. అట్లాగే 2 సంవత్సరాలు అయింది వికలాంగులకు కానీ వృద్ధాప్య పింఛన్లు కానీ 2 సంవత్సరాల నుంచి అప్లికేషన్ పెట్టుకుని ఉన్నారు అందరూ. ఇంతవరకు ఓపెన్ చేసిర్రా? అక్కడ పెద్ద పులి అది ఓపెన్ చేయాలా? ఇప్పుడు నాకు ఈ నక్కలన్నీ తిరుగుతూ ఉంటాయి అంతే. మీకు వస్తాయి, మీ కోటు వేస్తేనే వస్తుంది, మీ కోటు అయిపోతే రాదు, 2000 నోటు ఇస్తాం, ఇవన్నీ చెప్తుంటారు వీళ్ళు. మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఒకటి ఉంది, సాగర్ ఎలక్షన్ ఒకటి ఉంది. ఆల్రెడీ దొంగ ఓట్లు చేర్పిస్తూనే ఉన్నారు అక్కడ. వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే కాంగ్రెస్ వాడు పాపం వాళ్ళప్పుడు తిరుగుతూ ఉన్నారు, అరే ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం అని. వీళ్ళు మేల్కొని వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటారు. అది గమనించండి ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఇదే వచ్చింది తలకాయ నొప్పి మాకు కూడా.
దయచేసి అర్థం చేసుకోండి. బిఎల్ఆర్ బ్రదర్స్ ఎప్పుడు మీ వెనకంటే ఉంటారు, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఉంటారు. కళ్యాణ లక్ష్మి ఒకళ్ళు అడిగితే ఇయ్యలే, దేవుడి దగ్గర పోయినా కళ్యాణ లక్ష్మి అయితే ఇయ్యాలో దేవుడా నేనేం చేయాలన్నా నువ్వు పోయి ప్రకటించుకో లక్ష్మారెడ్డి, నీ వెనకాల నేనున్నా అన్నాడు వెంకటేశ్వర స్వామి. అనగానే వచ్చిన ఈ రోజు ఎవరికైనా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరికైనా ఆగిందా? ఒక ఆయన అంటాడు బిఎల్ఆర్ బ్రదర్స్ ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది నిన్న వదిలేము, అది చూసుకోండి చాలు. మేము మీకు కౌంటర్లు ఇచ్చేంత మాత్రం పోవడం కాదు, మేము మీరు అంత పలికిమానోళ్ళని మాకు తెలుసు, మీ కౌంటర్ ఇచ్చి నేను పలికిమానోడు అయిపోతాను అంతే కదా. దయచేసి అర్థం చేసుకోండి, మీ వెనకనే ఉంటాం, మీ వార్డులలో ప్రతి వార్డులలో చేస్తాం, కానీ కొంచెం టైం ఇవ్వండి మాకు. మీరు తొందరపడి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉండండి. మా వార్డులో కౌన్సిలర్స్ కానీ, మా శంకరన్న కానీ, మా సీనియర్ నాయకులు కానీ అందరూ సహకరించండి. మాతో పాటు సహకరిస్తున్న డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళందరూ శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
ఏ ఇల్లు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఏ కరెంట్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఏ మంచినీళ్ళు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఏ రోడ్డు వేసినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఏ డ్రైనేజీ చేసినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇంకా ఇంకేంటి ఏంటో చెప్పండి. అవుట్ కట్ల ఊరు బయట ఉన్నాటి చేసేటందుకే మీరు ఇబ్బంది పడుతున్నారు. మీరు దయచేసి ఏ కూర్చో తల్లి నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళు ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది. మేము ఏదో పదవుల కోసం బయటకు పోయి పదవులు సంపాదించుకునే తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు. 6 సంవత్సరాల ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల ఒక ఇల్లు కట్టిందా, ఒక డ్రైనేజ్ కుట్టిందా, ఒక రోడ్డు వేసిందా, ఒక విమానాలు తెచ్చిందా, ఒక ట్రైన్ వేపించిందా, ఒక బస్సు వేపించిందా? మీరు ఒక్కటే గ్రహించుకోండి. ఏమి చేయని వాడు ఎంతసేపు రైతులకు నేను అది చేస్తా ఇది చేస్తా అని ఎకరానికి 5,000 ఇచ్చి మోసం చేస్తున్నాడు. కానీ కింటాకు 200 రూపాయలు పెంచితే ప్రతి ఒక్క కౌలు రైతులు కానీ మరి పట్టాదారి కానీ అందరికీ ఉపయోగపడుతుంది. కానీ మోసం చేసి రైతులందరినీ మరి అందరికీ పెన్షన్స్ అని అయ్యని ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి పెన్షన్స్ లేవు. దయచేసి మీరు అక్కలారా చెల్లెలారా అన్నలారా జై కాంగ్రెస్.
ప్రతి ఒక్కరికి ఓటేసి గెలిపించిన హక్కు మీ అందరి మీద ఉన్నది, అక్కల మీద ఉన్నది. ఏదేమైనా సరే ఇలా మున్సిపాలిటీలో జరుగుతున్న అన్యాయాన్ని ఎండగడితేందుకు మీరందరూ వచ్చినందుకు మీ అందరికి చేతులెక్కి నమస్కారం చేస్తా ఉన్నాను. ఏదేమైనా సరే మనందరికీ సమతుల్యంగా సేమ్ వాళ్ళకెంత 20 లక్షలు వస్తే మాకు కూడా 20 లక్షలు ఇచ్చేదాకా, కాంగ్రెస్ పార్టీ ఇచ్చేదాకా మనం పోరాటం చేయాల్సిందే. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెసే, భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది కూడా కాంగ్రెసే. ఇలా కాంగ్రెస్ చేసిన పనులు తప్ప ఏ ఒక్కటి కూడా తెలంగాణ ప్రభుత్వం తట్టెడు మట్టి పోయలేదు ఇప్పటిదాకా. చూడండి, మీరు రోడ్లు వేసింది కాంగ్రెసే, ఇందిరమ్మ కాలనీ కట్టించింది కాంగ్రెసే, తాళ్లగడ్డల కాలనీ కట్టించింది కాంగ్రెసే, ఇళ్ళ ప్లాట్ ఇచ్చింది కాంగ్రెసే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వెన్నంటుంటది, మీ ఎమ్మటి ఉంటది. నేను బిఎల్ఆర్ గారు కాంగ్రెస్ పార్టీ మొత్తం కుటుంబం మీ ఎమ్మటి ఉంటది. తప్పకుండా మీరు చేసే పనులకు మేము అందరం సహకరిస్తాం అని చెప్పి మీ అందరికీ వెంకపదంగా చెప్తా ఉన్నాను. ఇవాళ చూడండి, ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు ఎంత విపక్షత చూపిస్తారు చూడండి మీరందరూ. ఎందుకంటే మన అందరం సమానంగా ఇది ఇక్కడ జీవించే హక్కున్నది. నల్గొండ మున్సిపాలిటీలో చూడండి, మీరందరూ సమానంగా ఇస్తారు ఫండ్స్ అందరూ, కానీ ఇక్కడ మాత్రం పక్షపాతం చూపిస్తూ కాబట్టి మనకు వచ్చేంత వరకు మనం పోరాటం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తాం. జై హింద్, జై కాంగ్రెస్.